రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే మనకు అందిన వార్త, రైతుబంధు డబ్బులు అయితే మీ అందరి ఖాతాల్లో అయితే జమ అవుతున్నాయి అనమాట. 3, 4, 5 అలానే 10 ఎకరాలున్న రైతులు ఎవరైతున్నారో వీళ్ళందరికీ రైతుబంధు డబ్బులు అయితే ఖాతాల్లో జమ అవుతున్నాయి. ఏ సమయానికి జమ అవుతున్నాయి, అలానే మీ ఖాతాల్లో పడడానికి ఏ టైం పడుతుంది, ఈ రోజు ఏ ఏ జిల్లాల వారికి విడుదల చేస్తున్నారు, వీటన్నిటి గురించి మీ అందరికీ స్పష్టత అయితే ఇస్తానన్నమాట. మీరు చేయవలసిందల్లా ఏం లేదు, ఈ వీడియోని ఒక లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్కి షేర్ చేయండి, వాళ్ళకు కూడా తెలుస్తుంది అనమాట రైతుబంధు డబ్బులు ఏమన్నారని చెప్పేసి. అయితే ముందుగా మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే రైతుబంధు అమౌంట్ అనేది ఎందుకు ఆలస్యం అవుతుంది, మనకి రైతులకి రాని వాళ్ళకి ఎప్పుడు వస్తాయి, 3 ఎకరాలు, 3.5 ఎకరాలు, అలానే 3 10 గుంటలు, 3 20 గుంటలు ఉన్న రైతులకి ఎప్పుడు వస్తుందని చెప్పి అడుగుతున్నారు. మీ అందరికీ నేను చెప్పేది ఏంటి అంటే రైతుబంధు డబ్బులు అనేది మీ అందరికి కూడా వస్తాయి 3 ఎకరాల పైన ఉన్న వారికి. కాకపోతే మనకి ప్రభుత్వం ఇచ్చిన డేట్ వచ్చేసి ఫిబ్రవరి 16వ తారీఖు లోపు రైతుబంధు అమౌంట్ అయితే అందరికీ వస్తాయని చెప్పి మనకైతే చెప్పింది. మీరు ఇక్కడ చూసుకోండి, ఫిబ్రవరిలోగా రైతుబంధు అయితే పూర్తి చేయాలి అని చెప్పి రైతుబంధు కోసం రైతులు అయితే ఎదురు చూస్తున్నారని చెప్పి మనకైతే ప్రభుత్వమే చెప్తుంది. వీళ్ళందరూ కూడా త్వరలోనే రైతుబంధు డబ్బులు అయితే క్లియర్ చేస్తామని చెప్పి ప్రభుత్వం అయితే అంటుంది. అలానే మీరు ఇక్కడ చూసుకోవచ్చు, మనకి రైతు భరోసా గురించి కూడా ప్రభుత్వం అయితే దృష్టి పెట్టింది. త్వరలోనే రైతు భరోసా డబ్బులు కూడా మనకైతే రిలీజ్ చేస్తున్నారనమాట. ఎంత త్వరగా అంటే అంత త్వరగా మనకైతే రైతుబంధు అమౌంట్ అయితే రిలీజ్ అవుతుంది. అలానే రైతు రుణమాఫీ గురించి కూడా మీ అందరికీ ఒక క్లారిటీ ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది అనమాట ఈ 2 రోజుల్లో. అలానే మీరు ఏం చేస్తారంటే, మీకు ఇప్పటివరకు రైతుబంధు డబ్బులు వచ్చాయా లేవా అని చెప్పేసి ఈ వీడియో కింద కామెంట్ చేసి ఈ వీడియోని కూడా ఒకసారి షేర్ చేయండి అనమాట. మిగతా రైతులకు కూడా అయితే తెలుస్తుంది. మీరు ఇక్కడ చూసుకుంటే ఫిబ్రవరిలోగా మనకి రైతుబంధు మొత్తం అయితే పూర్తవుతుంది. ఈ ప్రక్రియ మొత్తం ఈ నెల పడుతుంది. ఆ తర్వాత మనకి రైతు రుణమాఫీ 2 లక్షల గురించి అయితే ప్రభుత్వం అయితే దృష్టి పెట్టిందనమాట. ఓకే, మీ అందరికీ ఈ వీడియోలో క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నా. అర్థమైతే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేసేయండి. Thanks for watching. Thank you guys. జై హింద్.